దాంతోపాటు ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రేమకు సంబంధించిన విషయంలో ఎప్పుడు చూసుకున్నా కూడా కనిపించే వ్యక్తులు కాబట్టే వీళ్ళని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా అనితా నాగరాజ్ అన్నని ఒక ఫేమస్ సాంగ్ తన నోటి ద్వారా రావడము, అది ఈరోజు ఎన్నో ప్రేమ పాటలకి దారితీసి ఈరోజు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎన్నో పాటలు ఫేమస్ అవుతున్నాయి కావచ్చు, కానీ అనితా పాట మళ్ళీ తీసినా కూడా దాని రేటు తగ్గదు. కాబట్టి అనితా నాగరాజ్ అన్నని మా మిత్రుల కోసం తప్పకుండా పాటను పాడి అలాగే అన్నని కూడా ఈ ప్రేమ పుస్తకానికి సంబంధించిన విషయంలో మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్తే అండి. ఆహ్, చాలా సంతోషంగా ఉంది. కంగ్రాచ్యులేషన్స్ మహేష్ అన్న. నా తోటి కళాకారుడు ఒక చక్కటి ప్రేమ పుస్తకాన్ని, చాలామంది ఎన్నో రకాలైన పుస్తకాలను విడుదల చేస్తారు కానీ ఫస్ట్ టైం కావచ్చు నాకు తెలిసి నేను చూస్తుండగా ఒక నన్ను నీలో వెతికే నీ నేను అని చెప్పి ఒక మంచి ఆహ్, ప్రేమ కవితలకు సంబంధించి మీ వాయిస్ ఫస్ట్ టైం మహేష్ అన్నని వినడం అదిరిపోయింది అసలు. ఎంత స్వీట్గా ఉంది వాయిస్ అంటే, ఒక ప్రొఫెషనల్ సింగర్ ప్రొఫెషనల్ సింగర్ పాడితే ఎంత అద్భుతంగా ఉంటుందో అంత హ్యాపీగా ఉంది మీ వాయిస్లో ఆ మాధుర్యం, ఆ ట్యూన్ అయినా మీరు రాసిన పదాలు. రీస్ ఇంతకుముందు ఈ బుక్ కొన్ని కవిత్వాలు చదివినన్న అదిరిపోయినాయి అసలు. అన్న మహేష్ అన్న అంటే నాకు నాకు అన్నను నేను ఒక రెండు సార్లు ఏమో కలిసిన. నా జీవితంలో నేను ఒకటి చెప్పుకోవాలి ఈ సందర్భంలో. నేను హైదరాబాద్కు రీసెంట్లీగా వచ్చిన వచ్చిన కొత్తలో నాకు అన్నం తిందామంటే కూడా డబ్బులు లేని పరిస్థితి నా దగ్గర. మహేష్ అన్న నాకు ఒకటేసారి కలిసిండు. ఫోన్ నెంబర్స్ ఎవరికి లేవు. అన్నకు ఫోన్ చేసిన, ఫోన్ చేసి అన్న హైదరాబాద్ నుంచి ఇంటికి వెళ్దామంటే డబ్బులు లేవన్న, ఇక్కడ ఉండలేకపోతాను నేను, నేను మళ్ళీ మా ఊరికి వెళ్దాం అనుకుంటున్నా, బస్ ఛార్జ్కి డబ్బులు లేవన్నా అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అడగగానే నాకు అసలు ఫోన్ పే చేసిండు. అంటే అంత దీనమైన పరిస్థితుల నుంచి వచ్చిన అప్పుడు ఒక వచ్చిన కొత్తలో అంటే నేను ఎవరో నా పాటకు అభిమానట అన్న. నాకు ఆ రోజు స్టూడియోలో పరిచయం అయ్యిండు. ఫోన్లో నెంబర్స్ డిస్ప్లే పోయినాయి, కొంతమంది నెంబర్లే కనబడుతున్నాయి. అన్న అన్నకు ఫోన్ చేస్తే ఏమనుకుంటాడు మళ్ళీ కానిస్టేబుల్ అన్న, ఈ పోలీసు వాళ్ళని అడిగితే ఏమనుకుంటారు అన్న. ఒక అయినా డేర్ చేసి అడిగితే అన్న నాకు అవసరానికి అంటే ఒక మంచి హెల్పింగ్ నేచర్ కూడా. Thank you Mahesh అన్న, నన్ను గెస్ట్గా మీ పుస్తక ఆవిష్కరణకు ఆహ్వానించినందుకు.
Very very proud of you. అలాగే నాకు నచ్చిన రచయిత, గాయకుడు మా జయరాజ్ అన్న. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తితోటి కలిసి వేదికను పంచుకోవడం అంటే నాకు ఎంతో అదృష్టం ఉంటే తప్పితే నేను అన్న పక్కన కూర్చుండే అవకాశం రాదు. అలాగే మా king Osmania university king singer and writer మా శరత్ అన్న, అలాగే ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు, ఎందుకంటే అందరూ మంచి మనసున్న వ్యక్తులు, పెద్దలు, గౌరవనీయులు. వాళ్ళందరికీ నేను మీ anitha o anitha singer Nagaraj ఎప్పటికీ హార్ట్ఫుల్లీ మీకు వినే విధేయు విధేయుడుగానే ఉంటాడు. మీ అలాగే మీకు రీసెంట్లీగా అన్న నాకైతే ఇంతకుముందు మీరు పాడిన ఒక లైన్ అదిరిపోయింది, చాలా నచ్చింది. నేను కూడా మీరు అనుకున్నట్టు అనిత పాట అనేది చాలా హిట్ సాంగ్ అది ఒకప్పుడు. నాకు ఎంతో పేరు తీసుకొని నేను ఫైనాన్షియల్గా ఆ పాట వల్ల నేను ఏం డబ్బులు సంపాదించుకో లేకపోవచ్చు, కానీ ఆ పాట ద్వారా కొన్ని కోట్లు పెట్టినా దొరకనంత ఒక పేరునైతే సంపాదించుకున్నా. ఎందుకంటే పలానా అనిత పాట నాగరాజ సింగర్ అంటే వాళ్ళు పిలిచి కూర్చుండబెట్టి మర్యాదపూర్వకంగా నాతోటి మాట్లాడుతుంటే అది జన్మకు చాలన్న ఒక సంతృప్తినైతే ఇస్తుంది. రీసెంట్గానే హైదరాబాద్కి వచ్చిన ఒక చిన్న ప్రాబ్లం వల్ల మా పిల్లలు ఇద్దరు, నాకు ఇద్దరు అబ్బాయిలు, ఆ ఇద్దరు అబ్బాయిలు డెఫ్ అండ్ డమ్, అసలు పుట్టుకతోటే మూగా చెవుడు. వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించడం కోసం హైదరాబాద్కు రావడం జరిగింది. అలాగే చిన్న చిన్న అవకాశాలు కూడా దేవుడి దయ వల్ల మళ్ళీ నన్ను నేను వచ్చిందని తెలియగానే ఒకప్పుడు నా పేరు మీద సినిమా వచ్చింది, నాగరాజు అనిత యథార్థ ప్రేమ కథ అని ఒక సినిమా చేసిళ్ళు. కావాల్సింటే సినిమా ఇండస్ట్రీ గురించి అందరికీ తెలిసిందే. నాకు అప్పుడు ఏం తెలియదు సినిమాకి, అప్పుడు నాకు కొంచెం ఫైనాన్షియల్గా వాళ్ళు హెల్ప్ చేయలేకపోయిళ్ళు. పర్లేదు, అయినా కానీ కళామ తల్లి మళ్ళీ నన్ను తప్పకుండా ఆదరిస్తుందనే ఒక గట్టి నమ్మకంతో ఇక్కడికి రావడం జరిగింది. నేను వచ్చిన అది అతి తక్కువ కాలంలోనే మళ్ళీ అందరు నన్ను ఆదరించి గుర్తించి మా పిల్లల ట్రీట్మెంట్ విషయంలో కూడా చిన్న అబ్బాయికే రీసెంట్గా అది కాంక్లియర్ ఇంప్లాంట్మెంట్ అనే సర్జరీ చాలా హెవీ కాస్ట్తో కూడుకున్న సమస్య, ఒక పది నుంచి పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుంది ఒక్కొక్క అబ్బాయికి ట్రీట్మెంట్ చేయించాలంటే. రీసెంట్గా చిన్న అబ్బాయికి చేయించగలిగిన ఒక మా పెద్ద అబ్బాయి అక్కడే కూర్చున్నాడు. ఆ పెద్ద అబ్బాయి డెఫ్ అండ్ అమ్ము, అబ్బాయికి మాటలు రావు, చెవులు వినపడే అబ్బాయికి. దేవుడి దయ వల్ల అబ్బాయికి కూడా ఒక అతనికి ట్రీట్మెంట్ చేయించగలిగితే ఇక నా జీవితంలో నాకు అదే పెద్ద సక్సెస్గా భావిస్తా. ఎందుకంటే వాళ్ళకు చక్కటి ట్రీట్మెంట్ను మంచి స్టడీని అందిస్తే తండ్రిగా నేను అంతకన్నా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏముండదు నాకు. Thank you Mahesh అన్న ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే త్వరలోనే అనిత పార్ట్ టూ రాబోతుంది, తప్పకుండా కూడా మీరు ఆ పాటను ఆదరించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఆ అనిత పార్ట్ టూ ఒక పల్లవి మీకు ఒకసారి పాడి వినిపిస్తా. నా ప్రాణమా నిన్ను మరిచిపోనులే, ఊపిరాగినా నీ మీద ప్రేమ చావదే, ఎన్నాళ్ళవుతుందో నేను చూడక నా మనసే, నే చచ్చే వరకైనా నా కోసం నువ్వు వస్తావా, అనిత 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 నా అనిత నా ప్రాణమైన అనిత, మరు జన్మే ఒకటుంటే నీకై మళ్ళీ పుడతా, నా ప్రాణమా నిన్ను మరిచిపోనులే, ఊపిరాగినా నీ మీద ప్రేమ చావదే. Thank you అండి, thank you so much.